Welcome to SriDurga Creations. ఇప్పటి వరకు గత మూడు వీడియోస్లో మనం తెలుసుకున్న నాలుగు గణేశనామాలు వేరువేరు ప్రయోజనాలు ఇచ్చేవి. కానీ ఈ వీడియోలో మనం తెలుసుకోబోయే నామం ఒక చింతామణి లాంటిది. మనసులో ఏ ధర్మమైన కోరికనైనా తీర్చగలిగే శక్తి ఈ నామానికి ఉంది. ఆ నామం ఓం శ్రీ వక్రతుండాయ నమః. ఓం శ్రీ వక్రతుండాయ నమః. ఓం శ్రీ వక్రతుండాయ నమః. ఈ నామాన్ని శుక్లపక్ష చవితి నాడు ప్రారంభించి ప్రతిరోజు Japam చేయండి. ఈ రాబోయే మార్చ్ థర్డ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్న శుక్లపక్ష చవితి రాబోతోంది. దయచేసి మొదలు పెట్టండి. మీకు మీ సిచ్యువేషన్ ఇంప్రూవ్ అవడం తెలుస్తుంది. నెక్స్ట్ వీడియోలో నూట ఎనిమిది సార్లు వాచక Japam అంటే చాంటింగ్ అప్లోడ్ చేస్తాను. చాంటింగ్ వీడియో ముందు పెట్టుకొని Japam మొదలు పెట్టండి. ఆ శ్రీ గణేశుడి రూపాన్ని మీ మైండ్లో విజువలైజ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. మీరు ధర్మంగా కోరుకున్న కోరిక నెరవేరాలని నేను ఆశిస్తున్నాను. All the best.